Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను. నేను ఇటువంటి ప్రాపర్టీస్ చాలా పెడుతూ ఉన్నానండి. మీరు నాకు ఇచ్చే చిన్న సపోర్ట్ ఏంటయ్యా అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మీరు షేర్ చేస్తే కనుక మరికొంతమంది ఇంటి కలని నెరవేర్చే విధంగా మీరు కూడా అందులో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మనకి సత్రంపాడు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. సో ఓవరాల్గా బిల్డింగు ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు అంటే కనుక రెండు వేల రెండవ సంవత్సరంలో మనకి ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. బిల్డింగ్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. తొంభై ఎనిమిది గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. North facing house. So ఏ విధంగా ఉంది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. మీరు ఈ సైడ్ కనుక చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ మనకి అనుకూలంగా మరొక ప్లేస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. చక్కగా ఇన్నోవా కానీ చక్కగా పట్టేస్తుందండి, లోపల పెట్టేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సదుపాయం మనకి ఉండడం జరిగిందండి. ఇది కార్పొరేషన్ పరిధిలో రావడం వల్ల మనకి ఇరవై నాలుగు గంటల వాటర్, ఇరవై నాలుగు గంటల పవర్ కూడా ఉంటుందండి. ఓకే, సో మోటార్ ఉందండి. అదేవిధంగా ఇది వాష్ ఏరియా అనమాట. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఇది వాష్ ఏరియా అనమాట. ట్యాప్ కనెక్షన్స్ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ డైరెక్ట్గా గ్యాస్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే పవర్ బోర్డ్స్ కూడా అన్ని కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా మరి లోపలికి వెళ్దామండి. మరి మీకు పైన చూడండి, పైన కూడా ఒక సీలింగ్ టైప్లో ఒక చక్కగా ఆహ్లాదకరంగా ఇవ్వడం జరిగిందనమాట. అంటే పిఓపి కాదు ఇది, బట్ కన్స్ట్రక్షన్ అయితే ఆ విధంగా చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో లోపలికి వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే కిందంతా ఫ్లోర్ అంతా కూడా మార్బుల్స్తో, ఇక్కడ గ్రౌండ్ అంతా కూడా మార్బుల్స్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. బిల్డ్ చేశారు. చూడొచ్చు, ఆ వాల్స్ అంతా కూడా బ్లాక్ టైల్స్తో ఫినిష్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో సింహద్వారం అయితే రావడం జరిగిందనమాట, నార్త్ ఫేసింగ్లో. ఓకేనండి. సో ఎంట్రన్స్ మస్కిటో డోరు, అదేవిధంగా ఫుల్లీ టేక్ వుడ్ డోర్తో మనకి ఉండడం జరిగిందండి. లోపలికి వస్తే కనుక ఇదంతా కూడా హాల్ అండి. పైన మీరు చూడొచ్చు ఆ సీలింగ్ ఏ విధంగా ఉంది ఏంటనేది. అంటే ఇక్కడ ఏంటంటే ఆ డిజైన్స్ అయితే చక్కగా చేయడం జరిగిందనమాట. కన్స్ట్రక్షన్ అయితే డిజైన్ చక్కగా చేశారు. పిఓపి సీలింగ్ అయితే లేదు. ఓకేనండి. సో అది మీరు గమనించాలి.
చేయించుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుందండి. రెండు వేల రెండులో కన్స్ట్రక్షన్ చేశాను అంటున్నారు కాబట్టి మరి బిల్డింగ్ క్వాలిటీ ఎంతవరకు ఉండొచ్చు అని మీరు కొంచెం అపనమ్మకంతో ఉండొచ్చు. బట్ బిల్డ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎలా చూసుకున్నా మరొక ముప్పై సంవత్సరాల వరకు ఈజీగా కొట్టేవచ్చండి. సో అంత బిల్డింగ్ క్వాలిటీ అయితే ఉంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీరు కనుక వచ్చి చూస్తే కనుక డైరెక్ట్గా మీకే అర్థమవుతుంది. డైనింగ్ హాల్ కింద యూస్ చేసుకోవచ్చు, కిందంతా కూడా అది ఎంట్రన్స్ హాల్ కింద చేసుకోవచ్చు. ఇది వుడ్ అండి, పార్టేషన్ చేశారు. ఓకేనండి, మీరు వద్దు అనుకుంటే తీసేయవచ్చు. ఓకేనండి, ఇది ఫ్రీ రిమూవబుల్ అనమాట, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, ఫ్రీ రిమూవబుల్, తీసే ఉంచాలనుకుంటే ఉంచుకోవచ్చు, తీసేయాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది డైనింగ్ హాలు, అదేవిధంగా కిచెన్ ఏరియా. అదేవిధంగా ఇక్కడ ఒక కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, షెల్ఫ్స్ ఇవ్వడం జరిగిందండి. వీటిలో మీకు ఇక్కడ గ్లాసెస్ కూడా ఉండడం జరిగిందనమాట. పైన కూడా ఓపెన్ స్పేస్ అయితే ఉంది, వస్తువులన్నీ పెట్టుకోవచ్చు మీరు. అదేవిధంగా పైన సీలింగ్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. దీనికి కలర్స్ ఒకటి వేస్తే కనుక ఇంకా మీకు సీలింగ్తో పని లేదండి, అంత బాగా డిజైన్ చేయడం జరిగిందనమాట. అప్పట్లో మరి ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ అంటే ఇంత డిజైన్స్తో వేశారంటే I think very very great అండి. సో చాలా బాగా చేయడం జరిగిందనమాట. ఓకే, అంటే ఓల్డ్ హౌస్ కాబట్టి మీకు ఈ విధంగా ఉండడం జరిగింది. ఓకే, సో ఇక్కడ హ్యాండ్ వాష్ అండి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి బయట సింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బ్రష్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ఓకే అండి, సో మీకు బ్యాక్ సైడ్ కార్ పార్కింగ్ అన్న ఏరియా ఏదైతే ఉందో ఆ సైడ్ నుంచి వస్తే మీకు వాష్ ఏరియా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి, ఇక్కడ కూడా సేఫ్టీ గ్రిల్స్తో ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి, ఇక్కడ మీరు గమనించవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే అంటే దక్షిణాన్ని చూసుకున్నట్టయితే ఈ స్టెప్స్ కింద ఒక రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో పైకి వెళ్దాం. ఓకేనండి, పైన చూసుకున్నట్టయితే స్టెప్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, చాలా పెద్ద స్టెప్స్ అన్నమాట. ఓకే, సో బిల్డ్ క్వాలిటీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, సో మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం ఏ టు జెడ్ అసలు బిల్డింగ్ ఏ విధంగా ఉంది మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా చూపించాలన్న సదుద్దేశంతోనే నేను మొత్తం అంతా కూడా మీకు వీడియోలో చూపిస్తా ఉన్నాను. ఓకేనండి, ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఎంట్రన్స్ అనమాట. రెండు డోర్లు ఉన్నాయి దీనికి. ఓకేనండి, రెండు డోర్లు ఉన్నాయి. అంటే మీరు పోర్షన్ వైజ్గా యూస్ చేసుకోవచ్చు, లేదా అంటే ఇంకా మీరు వేరే విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే మనం బెడ్రూమ్ నుంచి వెళ్తున్నామండి. ఓకే, మాస్టర్ బెడ్రూమ్ నుంచి వెళ్తా ఉన్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మొత్తం అంతా కూడా మీకు కబోర్డ్స్ ఇవన్నీ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, ఆల్మోస్ట్ పై వాల్ వరకు కూడా ఎంతవరకు అయితే వాల్ ఉందో అక్కడ వరకు కూడా కబోర్డ్స్ అయితే చేసి రెడీగా ఉందండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. బట్ బాత్రూమ్ అయితే మీకు కొంచెం చిన్నగా ఉంటుంది. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉండడం జరిగింది అనమాట. ఇది మెయిన్ క్లాస్ ఏరియాలో ఉందండి, మెయిన్ క్లాస్ ఏరియాలో ఉంది, అది ప్లస్ పాయింట్. సత్రంపాడు ఎవరైనా సరే ఈ రోజుల్లో సత్రంపాడు ఈ పైన చూస్తున్నారండి. ల్యాండ్స్ ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, సో మెనీ ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎంత ఎక్కువ గజమని అయితే ఏ ప్రాపర్టీ అయినా కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్ అవనివ్వండి, హౌసే కానివ్వండి, ఏదైనా సరే మీరు ఈ పై పక్క తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి, కిడ్స్ బెడ్రూమ్ చూపిస్తాను. ఓకే, కిడ్స్ బెడ్రూమ్లో లైట్ లేదండి, లైట్ లేకపోవడం వల్ల కొంచెం చీకటిగా ఉంటుంది. ఓకేనండి. సో ఇందులో సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అయితే వెయ్యొచ్చు, బట్ తిరగడానికి అయితే స్పేస్ అయితే ఉండదు ఎక్కువగా. ఓకేనండి. సో అదేవిధంగా ఇందులో ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే పడుతుందండి. ఓకే, ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే పడుతుంది, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అయితే పట్టదు. ఒకవేళ పట్టినా కూడా మీరు తిరగడానికి ఇబ్బంది పడతారు. ఓకే అండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే దీనికి అంటే అటాచ్ లేదండి, బయట పక్క బాల్కనీలో అటాచబుల్గా ఇక్కడ ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు. చూసుకున్నట్టయితే ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. వాటర్ ట్యాప్ కనెక్షన్స్ అన్నీ కూడా ఉండటం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది మరి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి మాత్రం బాల్కనీ నుంచి ఉండడం జరిగింది. సో చక్కగా సేద తీరవచ్చు, మీ టైం అయితే ఇక్కడ స్పెండ్ చేయవచ్చు ఈవినింగ్ టైంలో. ఓకేనండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఓకే, ఇది హాలు విత్ మనకి ఆగ్నేయంలో కిచెన్ అండి. కిచెన్ కూడా చూడొచ్చు, కిచెన్ ఎలా ఉంది ఏంటంటే మొత్తం అంతా కూడా ఇక్కడ చూడొచ్చు అనమాట. గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. కొంచెం ఓల్డ్ టైప్ కన్స్ట్రక్షన్ కాబట్టి మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ రోజుల్లో మేము పెట్టిన వీడియోస్ అన్ని కూడా మీరు గమనిస్తూ ఉంటే ఎల్ షేప్ హాల్ కానివ్వండి, ఈ విధంగా అంటే కొత్త ట్రెండీ ఒకరు ఒకరికి బాగా సూట్ అయిందంటే దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. సో ఇది ఓల్డ్ టైప్లో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల సో ఈ విధంగా మీకు కొంచెం కొంత కొత్తగా అనిపించవచ్చు. ఓకేనండి. బట్ ఇది పాత మోడల్. సో ఇవన్నీ కూడా మీకు వంటకు సంబంధించి వస్తువులు కానివ్వండి. ఓకే, సో అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న డిజైన్స్ ఏదైనా మీరు కావాలని చేంజ్ చేసుకోవాలనుకుంటే కనుక చేంజ్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఓకే, సో అదేవిధంగా ఇది మరొక చిన్న బాల్కనీ అండి. మీకు అక్కడ బాల్కనీ చూసాం కదండి, ఆ బాల్కనీ నుంచి ఇక్కడ కనెక్టివిటీ అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా వెళ్తాము. ఓకేనండి. సో కనెక్టివిటీ ఉంది, కావాలనుకుంటే డోర్ తీసేయవచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు అండి. It's up to you, your choice. ఓకేనండి. సో అటు వచ్చేసేయండి. అటు వచ్చేస్తే కనుక మీకు ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మీరు చూసారు, ఇది ఫస్ట్ ఫ్లోర్. మరొకటి ఇది జీ ప్లస్ టూ అన్నాం కదండి, పైన మరొక ఫ్లోర్ అయితే ఉండడం జరిగిందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానివ్వండి, ఓకే, మీ బౌల్స్ అవన్నీ వాష్ చేసుకోవడానికి కానివ్వండి, ఎక్కడైతే చక్కగా వాష్ చేసుకోవచ్చు. అన్ని ట్యాప్ కనెక్షన్స్, మూడు ట్యాప్ కనెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మీకు వాటర్ ఫ్లో కూడా చూడవచ్చు. ఓకే, సో అదేవిధంగా గ్యాస్ సంబంధించి ఇక్కడ గ్యాస్ మీటర్ కూడా ఉందండి. సో ఇది కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో డైరెక్ట్గా కనెక్టివిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో అదండి. సో పైకి వెళ్దామండి, పైన కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ కదండి, జీ ప్లస్ టూ కాబట్టి పైన కూడా నేను మీకు చూపిస్తాను. సో స్టెప్స్ అయితే కనుక స్టెప్స్ కానివ్వండి, రైల్ రైలింగ్ స్టీల్ కానివ్వండి, అదేవిధంగా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లోర్ ప్రతి కట్టడం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది.
చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, ఇది పైన వచ్చేసి జీ ప్లస్ టూ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకే అండి, మనం ఈ విధంగా వస్తాము. వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ కనుక చూసుకుంటే ఇది కిచెన్ అండి. కిచెన్ కిచెన్ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ డైరెక్ట్గా మనం ఎంట్రీ అయ్యేది కిచెన్ ప్లాట్ఫామ్కి ఎంట్రీ అవుతాం అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఇదంతా కూడా హాల్, ఇదంతా హాల్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే కింద టైల్స్ ఇచ్చారండి చక్కగా. సో ఇందులో ఫోర్ ఇంటూ సిక్స్ మంచం పడుతుంది. అదేవిధంగా సిక్స్ ఇంటూ సిక్స్ కూడా వేసుకోవచ్చు. చక్కగా స్పేస్ కూడా ఉంటుందండి. అదేవిధంగా మీరు మాన్యువల్ ఏసీ పోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ప్రొవిజన్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ రన్నింగ్ అనమాట. ఓకేనండి, రన్నింగ్ చాలా చక్కగా నీట్గా ఉందండి, చాలా చక్కగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. చూడవచ్చు, మీ కబోర్డ్స్ అన్నీ కూడా ఉండడం జరిగింది అనమాట. అదేవిధంగా దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, వెస్ట్రన్ టైప్లో ఇచ్చారు, బట్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఓకేనండి. అది సో అందుకని ఇక్కడ కామన్గా పెద్దగా ఇండియన్ స్టైల్లో మరొక బాత్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. చాలా స్పేస్ ఉందండి, చాలా అంటే చాలా స్పేస్ ఉంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. ఒకవేళ మీరు చేంజెస్ చిన్న చిన్నగా చేంజెస్ చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోవచ్చు అండి. It's up to you, మీకు నచ్చిన విధంగా దీన్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఎటు చూసుకున్నా కూడా గ్లాస్తో చక్కగా గ్లాస్ విండోస్తో చక్కగా డిజైన్ చేశారండి. సో కిడ్స్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను. కిడ్స్ బెడ్రూమ్ కూడా ఏ విధంగా ఉందని అంటే ఇది ప్రజెంట్ ఒక స్టోర్ రూమ్లో వాడుతూ ఉంటున్నారండి. అంటే రెంట్కి కూడా ఇవ్వలేదు, రెంట్కి ఇచ్చే అవకాశం ఇంట్రెస్ట్ లేదనమాట. రెంట్కి ఇస్తే ఎక్కడ పాడు చేస్తారనే విధంగా సో ఓనర్స్ అయితే ఉన్నారు. సో అందుకని డైరెక్ట్గా అమ్మకానికి పెడదాం అనే విధంగా వీళ్ళు ఉండడం జరిగింది అనమాట. ఒకప్పుడు పాత బిల్డింగ్స్ చూసుకున్నట్టయితే అవి ఇప్పట్లో ఉండవండి. సో ఈ బిల్డింగ్స్ కొత్త కొత్త మోడల్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్తగా కడదాం అనే విధంగా ఒకప్పుడు ఆలోచన అయితే ఉండేది. ఓకే అండి. ఆ విధంగా కట్టిన బిల్డింగే ఈ బిల్డింగ్ అండి. దీనికి ఇక్కడ కబోర్డ్స్, అదేవిధంగా దీనికి ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. సో దీనికి కామన్గా పెద్ద బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్ అండి, జీ ప్లస్ టూ. ఓకే, ఇటువంటి బిల్డింగ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. అంటే ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయి, అదేవిధంగా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో రెడీగా ఉన్న బిల్డింగ్స్, ఇవన్నీ కూడా ఉండడం జరిగిందండి. సో బిల్డింగ్ మొత్తం కూడా మీరు చూడడం జరిగిందనమాట. కింద గ్రౌండ్ చూసారు, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ చూసారు, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్ చూసారు. So G plus two building అండి. ఈ G plus two building present మనకి Eluru సత్రంపాడు లొకేషన్లో ఉండడం జరిగిందనమాట. బిల్డింగ్ కట్టి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అబోవ్ అవుతున్నా కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇంకొక up to vision thirty years వరకు ఉందండి. సో అంత బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. సో ఇది మీరు డైరెక్ట్గా ఒకసారి చూస్తే కనుక మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక ఈ ఏరియాలో ఒక ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ చూస్తున్నట్లయితే కనుక మీరు నన్ను కన్సల్ట్ చేయండి. ఇది పట్టా ఒరిజినల్ లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఏ టు జెడ్ డాక్యుమెంట్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండటం జరిగింది అనమాట. ఇది నార్త్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి బిల్డింగు. ఏ విధంగా మరి బిల్డింగ్ చేశారు, కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేశారు, ఏ విధంగా డిజైన్స్ ఉన్నాయి, బెడ్రూమ్స్ కానివ్వండి, బాత్రూమ్స్ కానివ్వండి, ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా మీకు క్లియర్గా షేర్ చేయడం జరిగిందనమాట. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే అండి, చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు. సో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా ఉద్యోగరీత్యా బిజీగా ఉంటారు. అదేవిధంగా బిజినెస్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు కూడా బిజీ బిజీగా ఉంటారు. సో వాళ్ళందరూ డైరెక్ట్గా ఫ్యామిలీతో విజిట్ చేయలేరు కాబట్టి ఆన్ టైము మీకు ఒక విజిబిలిటీ ఉండాలి. ఒక వీడియో, ఒక ప్రాపర్టీని ఒక వీడియో ద్వారా నేను రూపొందించి క్రియేట్ చేసి మీకు ఫోన్లో మీకు అంద అందజేస్తున్నానండి. సో అది మీకు కన్స్ట్రక్షన్ బాగుంది ఓకే అనుకుంటే కనుక మీరు ఓకేనండి నాకు ఫలానా ఇది ఎక్కడన్నా ఏరియా అంటే నేను డైరెక్ట్గా మీకు చెప్పేస్తాను. నేను ఒక్కోసారి తమ్నైల్లో కూడా మీకు యాజ్ it ఈస్గా ఎగ్జాక్ట్గా పెట్టకపోయినా కూడా ఫలానా ఏరియా అనేది నేను చెప్తున్నానండి. నేను దగ్గరుండి మీకు ఒక మంచి ప్రాపర్టీని ఇప్పించే బాధ్యత నేను చేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా డిస్ప్లేలో ఉంటుంది double nine triple six nine two three nine six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి మీ బడ్జెట్, మీ మీకు నచ్చిన ఫేసింగ్ అంటే మీకు జాతకరీత్యా ఏ ఫేసింగ్, అదేవిధంగా మీరు ఎంత బడ్జెట్లో ఉన్నారు మేము చెప్తామండి. మీకు ఒక యాభై లక్షల లోను రెడీగా ఉండొచ్చు, పది లక్షలు క్యాష్ రెడీగా ఉండొచ్చు, ఒక అరవై లక్షల్లో మీరు కొనగలుగుతారు. బట్ నేను డెబ్బై ఎనభై లక్షల్లో నేను మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తాను, అవి మీకు నచ్చుతాయి. బట్ నేనేమంటానంటే సార్ కొనొద్దు, ఎందుకంటే నేను చెప్తాను, సజెషన్ చేస్తాను. ఎందుకంటే మీరు మొయ్యగలిగే భారాన్ని మాత్రం మీరు మొయ్యండి, అది నా సజెషన్. రేపొద్దున అప్పులు హెవీగా తీసుకొని మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే చేసుకోవద్దు. ఎందుకంటే రేపొద్దున పిల్లలు ఉంటారు, భవిష్యత్తు, వాళ్ళకి ఫీజులు చాలా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఆలోచించుకొని మీరు ముందడిగేయండి. మీరు అరవై లక్షలు ఉన్నారంటే అరవై లక్షల రూపాయలు ఒక బడ్జెట్ పెట్టుకున్నారు కాబట్టి అరవై లక్షల లోపల ఏవైతే బెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నాయో అవి కూడా నేను చూపిస్తాను. సో అదేవిధంగా ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా నేను చాలా తీసుకొస్తానండి. ప్రతి ప్రాపర్టీకి ఒక యాడ్ నెంబర్ ఇస్తానండి. యాడ్ నెంబర్ బట్టి మీకు నచ్చిందంటే యాడ్ నెంబర్ నాకు షేర్ చేయండి, నేను మీకు దానికి సంబంధించి డీటెయిల్స్ చెప్తాను. ఓకే, సో మీ యొక్క ఆదరాభిమానాలు మాకు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.